హాయ్ హలో అండి, welcome back to Sahil readymades. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి గర్ల్స్ మరియు బాయ్స్ కలెక్షన్ కూడా కొద్దిగా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. గర్ల్స్ పట్టు క్రాప్ టాప్స్ అండి, super collection, heavy branded collection. మీకు షోరూంలో అయితే 2600, 1700 ఈ రేంజ్లో లభించే డ్రెస్సెస్ మన షాప్లో అయితే లీస్ట్ అండ్ లీస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు ఒక మంచి ఆఫర్తో అయితే వచ్చేసాను. ఈరోజు మంచి రీజనబుల్ ప్రైస్తో పాటు మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. కారణం వచ్చేసి సాహిల్ ఈ ఛానల్ ఏ పేరు మీద అయితే ఉందో, అలాగే ఈ షాప్ ఏ పేరు మీద అయితే ఉందో తన బర్త్డే అండి. తన బర్త్డే సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తూ బెస్ట్ ప్రైజ్ని ఇస్తూ ఒక గివ్ అవేని కూడా ఈ రోజు అయితే కండక్ట్ చేస్తాను. లాస్ట్ థర్డ్ గివ్ అవే విన్నర్ని కూడా ఈ రోజు అయితే నేను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. పూర్తి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. గివ్ అవేని అయితే విన్ అవ్వండి. క్యాట్లాగ్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం వచ్చేసి మీకు షోరూమ్ పీసెస్. షోరూంలో వచ్చేసి ఆల్మోస్ట్ ఈ డ్రెస్ వచ్చేసి 1700, 1800 ఉంటుంది. మీరు పట్టు క్లాత్ తీసుకొని కుట్టించినా కూడా మీకు ఆల్మోస్ట్ 2000 అబోవ్ అయితే పడుతుంది. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ప్రైస్ ఏ విధంగా ఉంటుందనేది ఈ డ్రెస్సెస్ మొత్తం చూపించాక అయితే రివీల్ అయితే చేస్తాను. ఇక్కడ చూస్తున్నారుగా, మొత్తం క్లాత్ వచ్చేసి మీకు వీవింగ్తో అయితే వచ్చేసింది. షుగర్ బీడ్స్ వచ్చాయి, అలాగే ప్లేట్స్ అయితే ఈ విధంగా ప్లేట్స్ అయితే వచ్చాయి. బార్డర్ కూడా మీకు చాలా పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది. ఇందుకు మ్యాచింగ్ వచ్చేసి ఈ బ్లూ కలర్కి వచ్చేసి మీకు నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే మీకు వచ్చేసిందండి. అలాగే ఇందుకు టాప్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. మీకు బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో టాప్ కూడా అదే విధంగా అయితే వచ్చింది. నెక్ దగ్గర వచ్చేసి మీకు రియర్ మిర్రర్స్ మరియు థ్రెడ్ వర్క్ అండ్ కుందన్ వర్క్స్తో అయితే డిజైన్ చేసి ఉంది. ఈ బ్లౌజ్కు అయితే బుట్టాస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫుల్ వచ్చేసి వీవింగ్ అండి, హెవీ క్లాత్, ఎక్సలెంట్ క్లాత్. మొత్తం వచ్చేసి షోరూమ్ పీసెస్ ఇవన్నీ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా. బుట్ట అయితే మీకు బీట్స్ వర్క్తో అయితే బుట్ట అయితే వచ్చేసింది. అలాగే కింద వచ్చేసి మీకు డిజైన్ ఈ విధంగా అయితే ఉంది. హిప్ దగ్గర వేస్ట్ దగ్గర వచ్చేసి మీకు డిజైన్ ఈ విధంగా అయితే ఉంది. బ్యాక్ సైడ్ జిప్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఇందుకు వచ్చేసి హిప్ బెల్ట్ కూడా ఒకటి అవైలబుల్గా అయితే ఉంది. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అండి. అదేవిధంగా చున్నీ చూడండి ఎక్సలెంట్గా అయితే ఉంది. మీకు యాజ్ it is A colour అయితే కనిపిస్తుందో అదే కలర్. నావీ బ్లూ అన్నాను కదా, నావీ బ్లూ కాదండి, ఇది వచ్చేసి నెమ్లీ గ్రీన్ కలర్. ఆ కలర్ కాంబినేషన్తో అయితే ఈ చున్నీ మరియు జాకెట్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. మంచి కలెక్షన్, మంచి క్వాలిటీతో అయితే ఈ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే సాహిల్ బర్త్డే సందర్భంగా అయితే ఇస్తున్నాను. ఇంత మంచి కలెక్షన్ అయితే మిస్ అయితే చేసుకోకండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే నేను పొడవు లేదా వెడల్పు, మీ పిల్లల పొడవు వెడల్పు సైజుతో సహా మెన్షన్ చేస్తే ఆ విధంగా కూడా నేను చూసి చెప్తాను. ఇది వచ్చేసి 30 సైజ్ అండి. 30 సైజ్ ఆల్మోస్ట్ మీకు 6 ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది, 6 to 7 years అమ్మాయికి. కానీ మీరు మీ పిల్లల సైజుని అయితే చూసి తీసుకోండి, ఎందుకంటే రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు కనుక మీ మనీని అయితే వేస్ట్ అయితే చేసుకోకండి. పొడవు వెడల్పునైతే చూడండి, చూసాక ఆ విధంగా మెజర్మెంట్ చూసి కూడా చెప్తాను. నెక్స్ట్ ఇందులోనే ఈ కలర్ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్తో అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి పవర్ కట్ ఉంది, బయట నుంచి వచ్చే వెలుతురుతో ఈ వీడియో తీస్తున్నాను. కానీ కలర్స్ ఎక్సలెంట్గా అయితే పడుతున్నాయి. కాస్త వెలుతురికి ఇంత మంచి షైన్ ఇస్తున్నాయండి డ్రెస్సెస్. క్వాలిటీ అనేది అలా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి mehndi green colour, mustard yellow కలర్తో అయితే ఈ డ్రెస్ కాంబినేషన్ అయితే ఉంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు 28 సైజ్, 28 సైజ్ మీ పిల్లల సైజుని అయితే చూసి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ మరియు లావెండర్ కలర్తో అయితే ఈ డ్రెస్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. మంచి colours, best prices, offer prices అయితే పెడుతున్నాను. ఒక లైక్ ఇవ్వండి.
మీరు ఇచ్చిన లైక్ నంబర్ని అయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసి ఒక మంచి గివ్ అవేని అయితే విన్ అవ్వండి.
పూర్తి వీడియోనైతే చూస్తుండాలండి. మీకు లావెండర్ కలర్ వచ్చేసి 26 సైజును మెన్షన్ చేస్తున్నాను. అలాగే మీకు ఏజ్ని కూడా మెన్షన్ చేస్తున్నాను, చూసి తీసుకోండి. ఇంత మంచి డ్రెస్ వచ్చేసి ఓన్లీ 880 రూపీస్ అండి. ఇంత మంచి డ్రెస్ వచ్చేసి ఓన్లీ 880 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఒక మంచి ఆఫర్ని అయితే సాహిల్ బర్త్డే సందర్భంగా అయితే పెట్టాను. ఈ ఆఫర్ని అయితే యూజ్ చేసుకోండి, మిస్ అయితే కాకండి. ఇవే డ్రెస్సెస్ మీకు షోరూంలో ఈజీగా 1800 1600 అయితే పడతాయండి. కానీ 50% అంటే అంత మంచి క్వాలిటీని అయితే అంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాను, లీస్ట్ మార్జిన్తో అయితే ఇస్తున్నాను. బెస్ట్ ఆఫర్ ప్రైస్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. అవైలబిలిటీని అడిగిన తర్వాతే మేము ఇచ్చిన ఫోన్పే నెంబర్కి అయితే ఫోన్పే చేయండి.
మంచి కలెక్షన్ అండి, స్కిప్ చేయకుండా అయితే వీడియోనైతే పూర్తి వీడియోనైతే చూడండి.
ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అండి. ఏ ప్యాటర్న్తో అయితే మీకు సైజెస్ అయితే 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను ఏ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయనేది. మేమైతే ఈ విధంగా పౌచెస్ ప్యాకింగ్ అయితే వస్తుందండి, బాక్స్ ప్యాకింగ్ రాదు. కానీ బాక్స్ ప్యాకింగ్ కన్నా హెవీ క్వాలిటీతో అయితే ఈ డ్రెస్సెస్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్, మంచి
క్లాసీ కలర్, ఇంగ్లీష్ కలర్తో అయితే ఈ లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేసింది. మీకు నెక్ దగ్గర వచ్చేసి బీట్స్ మరియు రియల్ మిర్రర్స్తో అయితే వర్క్ వచ్చేసింది. అలాగే హిప్ దగ్గర కూడా మీకు అదే వర్క్ అయితే వచ్చేసింది. క్రష్డ్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఈ క్లాత్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్స్ అండి. మీకు దగ్గర నుంచి అయితే నెక్ డిజైన్ మరియు హిప్ దగ్గర డిజైన్ అయితే చూస్తున్నాను, చూసేసేయండి. మంచి ఎక్సలెంట్గా క్లాసీ లుక్తో అయితే ఈ ఫ్రాక్ అయితే వచ్చేసింది. ఇందుకు వచ్చేసి మీకు లేయర్స్ చూడండి, ఎన్ని లేయర్స్ ఉన్నాయో. మీకు cloth, netted, satin, can can ఇన్ని లేయర్స్తో అయితే ఈ డ్రెస్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మీకు 34. బ్యాక్ సైడ్ చూసుకోండి, బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా అయితే డిజైన్ అయితే ఉంటుంది. Same design front and back. ఇందులో వచ్చేసి 24, 26, 34 సైజెస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ సైజెస్ కావాలన్న వారైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు
ఓన్లీ 820 రూపీస్ పడుతుందండి. ఓన్లీ 820 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే మీ వరకు అయితే వచ్చేస్తుంది. మీరు ఇండియాలో ఎక్కడున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ డ్రెస్ అయితే వచ్చేస్తుంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు మార్కెట్లో అయితే 1450 వరకు అయితే ఉంటుందండి. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ఓన్లీ 820 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. మంచి కామెంట్ అయితే పెట్టండి, అలాగే ఒక లైక్ని అయితే ఇవ్వండి. అలాగే పూర్తి వీడియోని చూసి గివ్ అవేని అయితే విన్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మీకు
ఈ మోడల్ అండి. ఈ మోడల్స్ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్తో అయితే ఉన్నాయి.
ఇక్కడ చూపిస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి సేమ్ క్యాట్లాగ్ ఏ విధంగా అయితే అదే విధంగా అయితే ఉందండి. చుడీదార్ మీకు 4 piece set with long frock వచ్చేసి సాటిన్ ప్యాంట్ వస్తుంది, హిప్ బెల్ట్ వస్తుంది. అదేవిధంగా మంచి హెవీ జార్జెట్తో అయితే చున్నీ అయితే వచ్చేస్తుంది డిజైనర్ ప్యాటర్న్తో. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నెక్ దగ్గర అయితే వి ప్యాటర్న్తో అయితే ఈ డిజైన్ అయితే వచ్చేసింది. అలాగే హిప్ దగ్గర డిజైన్ ఇచ్చాడు, మరియు ఒక బెల్ట్ కూడా మీకు వర్క్తో అయితే బెల్ట్ కూడా ఇచ్చాడు. మొత్తం ఫ్రాక్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్తో అయితే ఉంది. కింద వచ్చేసి మీకు లాంగ్ పట్టు బార్డర్ అయితే వచ్చేసింది. ఆఫ్ వైట్ మీద పైన ఏ కలర్ అయితే ఇచ్చాడో కాంబినేషన్గా అదే ఫ్లవర్స్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసాయి. బ్యాక్ సైడ్ కూడా మీకు జిప్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూసేసుకోండి. ఇదైతే మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఎక్సలెంట్గా అయితే ఉంటుంది పార్టీస్కి. మీకు చున్నీ చూసుకోండి, మంచి georgette cloth, heavy cloth, heavy georgette cloth అండి. స్మూత్గా అయితే ఉంది. మీకు మొత్తం వచ్చేసి కుందన్స్ ఫోర్ సైడ్ సమోసా లేస్తో అయితే హెవీగా అయితే డిజైన్ చేసి ఉంది. ఇందుకు సాటిన్ ప్యాంట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మీకు pink and off white colour combination. ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. 22 సైజ్ 5 ఇయర్స్ అమ్మాయికి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ లావెండర్, సారీ,
ఈ బ్లూ కలర్ కాంబినేషన్స్తో అయితే వచ్చేసింది మీకు. ఆఫ్ వైట్ మరియు ఈ ఫ్లవర్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసాయి. 28 సైజ్ అండి. 7 to 8 years అమ్మాయికి అయితే సరిపోతుంది. మీ పిల్లల సైజుని బట్టి చూసి అయితే తీసుకోండి. సైజెస్ అయితే మారుతూ ఉంటాయి కాబట్టి పిల్లలు మీ పిల్లల సైజ్ ఏదైతే ఉంటుందో అదే అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది జామునీ కలర్ అండి. మీకు 24 సైజ్. ఈ డ్రెస్లో అయితే ఈ కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు నచ్చిన డ్రెస్ని అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. ఈ డ్రెస్ వచ్చేసి ఓన్లీ మీకు 750 రూపీస్ అయితే పడుతుంది మరియు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో అయితే మీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇదే డ్రెస్ మీకు షోరూంలో అయితే కనీసం 1250 నుండి 1350 వరకు అయితే ఉంటుంది. మంచి కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ఈ మోడల్, ఇక్కడ చూపిస్తున్న ఈ మోడల్ వచ్చేసి XXL సైజులో అయితే అవైలబుల్గా ఉంది. యాజ్ it is మీకు క్యాట్లాగ్ అయితే ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అవే డ్రెస్సెస్ అయితే ఉంటాయండి. మంచి కుందన్ వర్క్, బీట్ వర్క్తో అయితే ఈ డ్రెస్ XXL సైజులో అయితే వచ్చేసింది. యాజ్ it is మీకు క్యాట్లాగ్ ఏదైతే చూపించానో అదే డ్రెస్ అయితే తీస్తున్నాను. వర్క్ అయితే చూసుకోండి. కుందన్స్, బీడ్స్, కర్దానాస్, అలాగే థ్రెడ్ ఇంత హెవీ మెటీరియల్తో అయితే ఈ డ్రెస్ అయితే డిజైన్ అయితే చేసి ఉంది. మంచి వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్స్తో అయితే ఫ్లోరల్ ప్రింట్లో అయితే ఈ డ్రెస్ అయితే వచ్చేసింది. XXL size అండి ఇది. XXL వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఈ డ్రెస్ అయితే పెట్టేశాను, తీసేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నేను చెస్ట్ మెజర్మెంట్ కూడా చూసి అయితే చెప్తాను. అలాగే ఇక్కడ కింద డ్రెస్ అయితే మంచి జార్జెట్ క్లాత్ అండి. Heavy georgette cloth, crushed fabric మీద అయితే ఈ ఫ్లోరల్ డ్రెస్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి మీకు ఆలియా కట్ డిజైన్తో అయితే హిప్ దగ్గర అయితే మోడల్ అయితే వచ్చేసింది. ఇందుకు ప్యాంట్ వచ్చేసి సాటిన్ ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. అలాగే చున్నీ వచ్చేసి మీకు హెవీ జార్జెట్తో అయితే 4 సైడ్స్ సమోసా లేస్తో అయితే వచ్చేసింది. ఇందులో కలర్స్ వచ్చేసి ఈ colour combination, tomato red colour కాంబినేషన్తో అయితే ఈ విధంగా బ్యాక్ సైడ్ ఈ విధంగా అయితే ఉంటుంది. సేమ్ చున్నీ ప్యాంట్ అవైలబుల్గా అయితే ఉంటాయి. ఇందులో ఆనంద్ కలర్ కాంబినేషన్స్తో అయితే ఈ 3 పీసెస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. XXL size అండి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు మార్కెట్లో వచ్చేసి ఎంత కాదన్నా 1200 1300 అయితే ఉంటుంది. కానీ ఈరోజు best offer price Sahil birthday సందర్భంగా అయితే బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ అండి. XXL size party wear dress, work dress only 750 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఇంత మంచి ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. ఈ డ్రెస్ ఎంత పడచ్చు అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మీ ఏరియాలో ఎంత ఉంటుంది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఓన్లీ 750 రూపీస్కే heavy party wear dress XXL size ఇచ్చేస్తున్నాను. ఎవరికి ఏది నచ్చుతుందో స్క్రీన్ షాట్ అయితే తీయండి. మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి.
నెక్స్ట్ వచ్చేసి థర్డ్ గివ్ అవే విన్నర్ని అయితే తీద్దామండి. ఇక్కడ నేను కామెంట్స్ని అయితే ఫిల్ చేశాను. అలాగే స్టార్ట్ బటన్ అయితే క్లిక్ చేస్తున్నాను. మొత్తం కామెంట్స్ అయితే ఇక్కడ ఫిల్ అవుతాయి. ఎవరికి గివ్ అవే వస్తుంది అనేది అయితే చూసేద్దాము. ఉదయశ్రీ 1105, చిన్న పిల్లల శారీస్ మోడల్స్ ఉన్నాయా అండి? కంగ్రాచులేషన్స్ ఉదయశ్రీ గారు, మీరు థర్డ్ గివ్ అవే అనేది విన్ అయ్యారండి. మీరు ఒక లైక్ ఇచ్చి ఒకరికైతే షేర్ చేసి ఉండాలి. మీరు మా వాట్సాప్లోకి అయితే వచ్చేసేయండి. ప్రాసెస్ ఏమిటి అనేది చెప్పేస్తాను. ఈ వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుందండి, అందుకని ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాను. ఈ వీడియో కూడా ఒక గివ్ అవే అనేది పెడుతున్నాను. అందరూ ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే మన వీడియోని వేరే వారికి అయితే షేర్ చేయండి. ఇక్కడ వరకు చూసినందుకు thank you very much.